ఆరు వేల సంవత్సరాలుగా ఎవ్వరూ అడుగు పెట్టని ఒక గుహను ఊహించుకోండి. ఇలాంటివి ఉంటాయా అని మనం అనుకుంటాం. అయితే వాటి గురించి ఋషులు మునులు చెప్పడమో లేదంటే రామాయణ మహాభారత కథల్లో చెప్పినవే మనకు గుర్తొస్తాయి. అయితే అలాంటి ఒక గుహ ఉందన్న విషయం మీకు తెలుసా? గూగుల్ మ్యాప్స్ కూడా గుర్తించలేని, రాడార్ కానీ శాటిలైట్స్ కానీ డీకోడ్ చేయలేని అలాంటి ఒక గుడిసెను నాసా శాస్త్రవేత్తలు భారత్లో కనిపెట్టారు. వాళ్ళ ఆ గుడిసెకు వచ్చి తలుపు తెరిచి చూడగా ఎదురుగా ఉన్న దృశ్యాన్ని చూసి ఒక సైంటిస్ట్ షాక్ అయ్యాడు. కాలం ఆగిపోయినట్టుగా అనిపించింది. సైన్స్కి కూడా అందని విషయం అక్కడ ఎలా ఉంది అనుకున్నారు. ఇన్ని వేల ఏళ్లుగా ఎవరు కాపాడుతూ వస్తున్నారు? అసలు ఈ గుడిసెలో ఏదైనా కనిపించని శక్తి నివాసం ఉంటోందా అన్న అనుమానం కలిగింది. అయితే ఇక్కడ అతిపెద్ద ప్రశ్న ఏంటంటే, ఇది నిజంగా అద్భుతమా లేక ఇప్పటి వరకు ఎవరూ అర్థం చేసుకోలేని ప్రాచీన భారతీయ విజ్ఞాన శాస్త్రమా? ఆ విషయం, ఆ రహస్యం తెలుసుకోవాలి అంటే వీడియోలోకి వెళ్లాల్సిందే. ఈ కథ ఆరావళి పాత కొండలకు కొద్ది దూరంలో కనిపించే పూర్వాంచల్లోని ఒక తెలియని ప్రాంతం ధవల్పూర్లో మొదలవుతుంది. అక్కడికి వెళితే సమయం ఆగిపోయినట్టు మన ఆత్మ మనతో మాట్లాడుతున్న భావన కలుగుతుంది. ఆ ఊరి పొలం గట్టు మీద చెమటతో తడిసిపోయిన ఒక అమాయక ముఖంతో వీరేంద్ర రాథోడ్ అనే పిల్లాడు కూర్చుని ఉన్నాడు. ఆ పిల్లాడి బాల్యం మిగతా వాళ్లకంటే డిఫరెంట్గా ఉంది. బడి నుంచి రాగానే గ్రామంలోని పిల్లలు చెరువు వైపు వెళ్ళి రకరకాల ఆటలు ఆడుకునేవారు. కానీ ఈ పిల్లాడు రామచరిత మానస్ పుస్తకాన్ని తిరగేసేవాడు. ఆ పిల్లాడి పేరెంట్స్ రైతులు, శ్రమ, నిజాయితీ, దైవాన్ని నమ్ముకున్నవాళ్లు. అతని తండ్రి సూర్యుడు ఉదయించగానే నాగలితో పొలానికి వెళ్ళిపోతాడు. తల్లి పొయ్యి మీద రొట్టెలు కాల్చి రామాయణ కథలను చెబుతూ ఉండేది. ఆ కథలు ఆ పిల్లాడి మనసులో బలంగా నాటుకుపోయాయి. మిగతా పిల్లలంతా కూడా లెక్కలు చేయడంలో బిజీగా ఉంటే వీరేంద్ర మాత్రం ఎప్పుడూ చరిత్ర పుస్తకాలలో మతం, తత్వశాస్త్రం, సైన్స్ గురించి చదువుతూ ఉండేవాడు. కేవలం పదేళ్ల వయస్సులోనే ఎంతో జ్ఞానాన్ని సంపాదించాడు. మరచిపోయిన భారతదేశపు ఆధ్యాత్మికతను అందరికీ గుర్తు వచ్చేలా చేస్తాను అనేవాడు. చదువులో ఎప్పుడూ రాణించే వీరేంద్ర జిల్లా పాఠశాలకు వెళ్లి చదువుకున్నాడు. ఆ తర్వాత ప్రభుత్వ స్కాలర్షిప్ ద్వారా ఢిల్లీకి వెళ్లి ఐఐటి సీట్ తెచ్చుకున్నాడు. కానీ ఇక్కడ కూడా ఆయన మిగతా వారికంటే చాలా డిఫరెంట్గా ఉండేవాడు. అక్కడ మిగిలిన విద్యార్థులు ఫారెన్ రీసెర్చ్ పేపర్స్ని స్టడీ చేస్తూ ఉంటే వీరేంద్ర మాత్రం వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలలోని శాస్త్ర సూత్రాల విజ్ఞానాన్ని అన్వేషించేవాడు. ప్రొఫెసర్ అతన్ని చూసి నవ్వేవాడు. అప్పుడు వీరేంద్ర ఆయనకు అర్థమయ్యేలా చెప్పేవాడు. వేల ఏళ్ల క్రితమే ఋషులు నేర్చుకున్న వాటిని మనం ప్రయోగశాలల్లో ఇప్పుడు ప్రయోగాలు చేస్తున్నాం, దీన్ని బట్టి అర్థం చేసుకోండి అన్నాడు.
వీరేంద్ర భాష మాత్రమే వేరు, కానీ మిగతా అంతా అర్థమయ్యేలా చెప్పేసరికి ఆ ప్రొఫెసర్ అవాక్కయ్యాడు. ఈ భిన్నమైన ఆలోచనతో వీరేంద్ర అక్కడ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ సమయంలోనే భారతదేశ రహస్య ఆధ్యాత్మిక ప్రదేశాలలో దాగి ఉన్న విద్యుదయస్కాంత శక్తిపై చాలా తీవ్రమైన పరిశోధనలు చేశాడు. ఆ చర్చ నాసా వరకు చేరింది. అప్పుడు నాసా వీరేంద్రకు ప్రత్యేక ఆహ్వానం పంపింది. భారీ పారితోషికం ఆఫర్ కూడా ఇచ్చింది. కానీ వీరేంద్ర సున్నితంగా తిరస్కరించాడు. నేను వాల్మీకి రామాయణాన్ని రచించిన నేల మీద నుంచి వచ్చాను. నా జ్ఞానాన్ని అక్కడ తప్ప మరెక్కడా అందించలేను అన్నాడు. దాంతో అతని జీవితమే మారిపోయింది. ఒక సాధకుడిగా, అన్వేషకుడిగా, సైంటిస్టుగా ఎదిగాడు. కొన్నిసార్లు అతను కేదార్నాథ్ గుహల్లో ధ్యానం చేసుకుంటూ కనిపించేవాడు. కొన్నిసార్లు గిర్నార్ పర్వతాలలో ప్రాచీన ఋషుల అడుగుజాడల కోసం వెతుకుతూ వెళ్ళేవాడు. కొన్నిసార్లు ఒడిశాలోనే కనిపించకుండా పోయిన దేవాలయ శిథిలాల దగ్గర నిశ్శబ్దంగా నిలుచునేవాడు. మరికొన్నిసార్లు పాడుబడిన ఆశ్రమాలను వెతుక్కుంటూ మహారాష్ట్ర అడవుల్లో తిరిగేవాడు. ఆయన ప్రయాణం కేవలం భౌగోళికమైంది మాత్రమే కాదు, ఆత్మలోతుల్లోకి వెళ్ళి తన గురించి తాను తెలుసుకోవడానికి ప్రయత్నించేవాడు. ఆయన ఎప్పుడూ ఏకాంతంగానే ప్రయాణించేవాడు. ఒక సన్యాసిలా వెళ్ళిపోయేవాడు. ఒక పాత కెమెరా, కొన్ని శాస్త్రీయ పరికరాలు, ఒక జర్నల్, అంతే ఆయన దగ్గర ఉన్నవి. అతను ప్రతి విషయాన్ని రికార్డ్ చేసేవాడు. సోషల్ మీడియాలో ఆయన ఆ జర్నల్స్ని పోస్ట్ చేసేవాడు. ఆయన రాసే జర్నల్స్ బాగా వైరల్గా మారేవి. ప్రజలు ఆయన్ని సైంటిస్ట్ కాదు, ఆధునిక మహర్షి అని పిలవడం స్టార్ట్ చేశారు. ఒకరోజు అతను మర్చిపోయిన ఒక వ్యాసం అతని ప్రయాణ గమనాన్ని మార్చేసింది. ఛత్తీస్గఢ్లోని శివనారాయణ్ ప్రాంతం ప్రస్తావన అందులో కనబడుతుంది. అక్కడ ఒకప్పుడు శబరి గుడిసె ఉండేది అని ఉంది, కానీ ఖచ్చితమైన ఆధారాలైతే ఇంతవరకు లేవు. ఇక్కడ గుడిసె ఉండేది అన్న ఒక్క మాట తప్ప ఇంకేం లేదు. కానీ వీరేంద్రలో ఏదో వణుకు పుట్టింది. శ్రీరాముడికి రేగుపండు తినిపించిన శబరి నడిచిన భూమిని నేను తాకవచ్చా అనుకున్నాడు. ఆ క్షణంలో వీరేంద్ర ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఎలాంటి ప్రణాళిక లేకుండా కొన్ని పరికరాలు, రెండు జతల బట్టలు, చిన్నప్పుడు తల్లి ఇచ్చిన రామచరిత్ మానస్ పుస్తకంతో బయలుదేరాడు. రైల్లో కూర్చున్న వెంటనే అతని మనసు నిశ్చలంగా మారింది. అతనిలో ఏవో మంత్రోచ్చరణలు ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. ఏదో కంటికి కనిపించని శక్తి తనని పిలుస్తున్నట్టు అనిపించింది. శివనారాయణ్ గ్రామం వెళ్ళాడు వీరేంద్ర. అక్కడ ఎంతో మంది వృద్ధులను కలిశాడు. గిరిజన జానపద గేయాల్లో ఉన్న శబరి తిరుగాడిన ప్రాంతాన్ని అడిగాడు. కానీ ఎవ్వరికీ తెలియలేదు. దాంతో వీరేంద్ర నిస్సహాయంగా ఉండిపోయాడు. ఆ విషయం గురించి తెలుసుకునే అవకాశం లేకుండా పోయింది. అలా ఆ ప్లేస్ గురించి ఆలోచిస్తూ ఒకరోజు ఉదయం అడవిలో ఒంటరిగా నడుస్తూ వెళ్తున్నాడు. దారి కఠినంగా, ముళ్లతో జారుడుగా ఉంది. మరోవైపు ఆకలిగా ఉంది.
కానీ అతని తల్లి గొంతు లోపల ప్రతిధ్వనించింది. శబరి భక్తి రాముడిని ఆకర్షించినట్టే నీ తపస్సు నీ గమ్యానికి తీసుకెళుతుంది అని చెప్పింది. ఏడు రోజుల తర్వాత అలసిపోయిన కళ్ళు, కాళ్ళు, పెరిగిపోయిన గడ్డాలతో, కాళ్లకు వచ్చిన బొబ్బలతో రాళ్ల మధ్య ఆగిపోయాడు. అక్కడే కూర్చున్నాడు. గాలిలో ఏదో తేడా కనిపించింది. ఒక వింత శాంతి, ఒక సూక్ష్మమైన ప్రశాంతత అనిపించింది. పొదల వెనుక నేల అసాధారణంగా కనిపించింది. ముళ్లను తొలగించి పొదలను శుభ్రం చేశాడు. ఆ ముళ్ళు గుచ్చుకుని చేతి నుంచి రక్తం కారుతోంది. అప్పుడు అక్కడ కాలం దాచిపెట్టిన ఒక రహస్య గుహ ముఖద్వారం కనిపించింది. అతని గుండె వేగం పెరిగింది. అది ఒక యుగపు జ్ఞాపకం. ఏళ్ల తరబడి దానిపై ఎవరూ అడుగు పెట్టలేదు అన్న విషయం తెలుస్తోంది. వీరేంద్ర రాథోడ్ వెతుకుతూ వెళ్ళాడు. అతని కళ్ల ముందు ఒక వింత నిర్మాణం బయటపడింది. మట్టిలో కూరుకుపోయి కనిపించింది. ఈ ప్రదేశం దేవాలయంలా కనిపించలేదు. సగం విరిగి ఉంది. గంటలు లేవు, విగ్రహాలు లేవు. పైనుంచి రావి చెట్టు ఆ గుడిసెకు నీడలా మారింది. అక్కడ ఏదో శక్తి ప్రవహిస్తోంది. ఆ గుడిసె లోపలికి వెళ్ళి మౌనంగా కూర్చున్నాడు వీరేంద్ర. అతను మట్టిని తాకాడు. గోడలపై ముద్రించిన ఆకారాల రేఖలను తన వేళ్లతో స్పృశించాడు. వాటిని కెమెరాలో బంధించాడు. అయితే తన మనసు, శరీరం రెండూ కూడా వేరే ఏదో కాలంలోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. వెంటనే వీరేంద్ర ఒక సెటప్ చేసుకున్నాడు. జీపీఎస్, డిటెక్టర్, థర్మల్ స్కానర్తో పాటు అతను స్వయంగా రూపొందించిన ఒక ప్రత్యేక పరికరం, స్పిరిచువల్ ఫీల్డ్ రికార్డ్, ఒక సాధారణ విజ్ఞాన పరిధికి అతీతమైన కంటికి కనిపించని శక్తి తరంగాలను బంధించే పరికరం, ఇవన్నీ రెడీ చేసుకున్నాడు. ఈ పరికరాన్ని ఆన్ చేయగానే ఆ పరికరం యొక్క తీవ్రతకు వీరేంద్ర షాక్ అయ్యాడు. కేదార్నాథ్ గుహలో కూడా ఇలాంటి తీవ్రతను చూడలేదు. వాతావరణ ఉష్ణోగ్రత కూడా సాధారణం కంటే ఆరు డిగ్రీలు తక్కువగా ఉంది. గాలి కూడా లేదు. భూమి ఏదో చెబుతోంది, కానీ మాటలు లేవు కదా, అర్థం కావడం లేదు. అతను అక్కడ గుడారాన్ని ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత కొన్ని రోజులు కేవలం మట్టిని తవ్వి రాళ్ల దిశను రికార్డ్ చేసి మట్టి పొరలను విశ్లేషించేవాడు. సాయంత్రం పూట ధ్యానంలో కూర్చునేవాడు. ఒక రాత్రి ధ్యానం చేస్తుండగా ఒక కల వచ్చింది. వంగిన నడుము, ముడతలు పడిన శరీరం, సాధారణమైన బట్టలు. ఆమె కళ్లలో చాలా శాంతంతో ఒక ఆకారం కనిపించింది. వీరేంద్రకి మైండ్ పోయింది. అతని శరీరం చెమటతో తడిసిపోయింది. కానీ గాలి కూడా వీచడం ఆగిపోయినట్టుగా అనిపించింది. ఇక ఎలాంటి సందేహం కలగలేదు. శబరి రాముడి కోసం ఎదురు చూసిన ప్రదేశం ఇదే అనుకున్నాడు. ఇక్కడే రాముడు ప్రేమగా రేగు పండ్లను శబరి నుంచి స్వీకరించాడు. ఆ చరిత్ర ఇప్పటికీ ఇక్కడ సజీవంగా ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్నాడు.
మరుసటి రోజు తన సోషల్ మీడియా జర్నల్లో ఒక లైవ్ పోస్ట్ చేశాడు. భారతదేశం యొక్క హృదయం ఇప్పటికీ కొట్టుకుంటున్న చోటు నేను ఉన్నాను, కావలసిందల్లా వినే చెవి, అర్థం చేసుకునే ఆత్మ అన్నాడు. దాంతో ఈ వీడియో వైరల్ అయింది. మిలియన్ల మంది చూశారు. కానీ ప్రజలకు అదేంటో అర్థం కాలేదు. ఈసారి నాసా నిశ్శబ్దంగా వీరేంద్ర రీసెర్చ్ని ట్రాక్ చేశారు. ఈ విషయం గురించి రీసెర్చ్ కొద్ది రోజుల్లోనే భారత ప్రభుత్వం వరకు వెళ్ళింది. అదేంటంటే, శివనారాయణ్ అటవీ ప్రాంతంలో మేము ఒక నిర్దిష్ట ప్రాంతంలో విద్యుదయస్కాంత పదార్థాలను ఉపయోగించి జియోలాజికల్ టెస్టులు చేయాలనుకుంటున్నాము అని. ఆ ప్రాంతం పేరు వినగానే ప్రభుత్వం షాక్కి గురైంది. ఇది సంవత్సరాల తరబడి రిజర్వ్ ఫారెస్ట్, అందులోనూ ఆ అడవిలోకి వెళ్ళడానికి అనుమతి కూడా లేదు. కానీ వీరేంద్ర రాథోడ్ నివేదిక, డేటా విశ్లేషణ చాలా శాస్త్రీయంగా, స్థిరంగా ఉన్నాయనిపించడంతో అమెరికాకి చెందిన ముగ్గురు శాస్త్రవేత్తలకు ఆ ప్రాంతంలో రీసెర్చ్ చేసుకోవచ్చు అని పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వం. అలా వాళ్ళు భారత గడ్డపై అడుగుపెట్టారు. ఎమ్మా హామిల్టన్ ప్రముఖ జియాలజిస్ట్, డాలీ జాన్సన్ విద్యుత్ తరంగాలపై పరిశోధనలు చేసిన నోబెల్కి నామినేట్ అయిన శాస్త్రవేత్త, పదార్థాలు వాటి రహస్యాలపై పరిశోధనలు చేస్తున్న ప్రముఖ అసోసియేట్ ప్రొఫెసర్ షౌటింగ్ భారతదేశానికి చేరుకున్నారు. తర్వాత వీళ్ళు వీరేంద్ర రాథోడ్తో సంభాషించారు. అతను ఆశించిన రిజల్ట్ ఏది ఆ అమెరికన్స్ నుంచి అతనికి దొరకలేదు. మీరు ఈ భూమిని అధ్యయనం చేయవచ్చు, కానీ దాన్ని ఇబ్బంది పెట్టకండి. మీరేం తెలుసుకోవాలన్నా నన్ను అడగండి, కానీ ఈ భూమి యొక్క గౌరవాన్ని కాపాడండి అన్నాడు. దాంతో ముగ్గురు శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. అందులో ఒక సైంటిస్ట్, ఇది ఏ సంస్థతోనూ ఏ అంతర్జాతీయ మిషన్లోనూ భాగం కాదు అన్నాడు. ఇక వాళ్ళంతా వీరేంద్ర మకాం వేసిన ఆ దట్టమైన అటవీ ప్రాంతంలోనే ఉన్నారు. అక్కడికి వెళ్ళాక వాళ్ళు చేసిన మొదటి పని జియోమాగ్నెటిక్ స్కానర్ ఆన్ చేయడంతో స్క్రీన్ మీద రకరకాల గ్రాఫ్స్ వింతగా కనిపిస్తూ ఉన్నాయి. నేల కింద ఏదో శక్తి దాగి ఉంది అంటూ డాలీ జాన్సన్ మ్యాగ్నెటోమీటర్ని చూపిస్తూ చెప్పింది. ఈ భూమి యొక్క ఫ్రీక్వెన్సీ సాధారణ ఎలక్ట్రిక్ ఫ్రీక్వెన్సీలకు పూర్తి డిఫరెంట్గా ఉంది. ఈ నేల స్వభావం సైన్స్కి కూడా అందడం లేదు అని తెలుసుకున్నారు. వెంటనే అతని రీడింగ్లను నాసా ప్రధాన కార్యాలయానికి పంపించారు. అక్కడి నుంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక్కడ ఒక పురాతన ఎలక్ట్రోమాగ్నెటిక్ సెంటర్ ఉంది అని, ఇది బహుశా ఐదు వేల సంవత్సరాల పురాతనమైనది అని అంచనా వేశారు. కానీ ఆ శాస్త్రవేత్తలకు ఈ విషయం తెలియదు. ఏదంటే వారు భావించే శక్తి ఇప్పటిది కాదు అన్న విషయాన్ని గ్రహించలేకపోయారు. ఎందుకంటే ఆనాటి యుగంలో ధర్మాత్మ చేసిన తపస్సు నుండి ఉద్భవించిన శక్తి అది. అప్పుడు వీరేంద్రని ఇలా అడిగారు, మనం కిందకి వెళ్ళడానికి ఇక్కడ ఏదైనా నిర్మాణం ఉందా అన్నారు. వీరేంద్ర చిరునవ్వు నవ్వాడు. కానీ అతని కళ్లలో సీరియస్నెస్ కనిపించింది. ఒక తలుపు ఉంది, కానీ లోపల నుంచి ఎవరైనా తీస్తేనే వస్తుంది అన్నాడు. కొన్ని రోజులు గడిచే కొద్దీ ఆ భూమి దగ్గర మార్పులు రావడం మొదలైంది. భూమి వాళ్ల కుతూహలాన్ని గమనించినట్టుగా ఉంది. ఒక రాత్రి డాక్టర్ షౌటింగ్ ధ్యానం చేస్తుండగా ఒక కల వచ్చింది. అతను తన రిజిస్టర్లో ఆ కలలో కనిపించిన దృశ్యాలను నోట్ చేసుకున్నాడు. నేను ఒక మహిళను చూశాను. ఆమె వృద్ధురాలు. ఆమె కళ్లలో శాంతి ఉంది. మీరు ఈ భూమిని తాకొచ్చు, కానీ అర్థం చేసుకోలేరు అని ఆమె చెప్పింది. పొద్దున్నే నిద్రలేవగానే ఆ తలుపు తెరుద్దామని ముగ్గురు సైంటిస్టులు చెప్పారు. వీరేంద్ర మాత్రం రెస్పాన్స్ ఇవ్వలేదు. లోపలి నుంచి అనుమతి వచ్చే వరకు నేను ఆ తలుపులు తెరవను అన్నాడు. వీళ్ల మాటలు నాసా వరకు వెళ్ళాయి. ఆ యువకుడు అనుమతి ఇవ్వకపోతే మిషన్ ఆపేసి అన్నీ సర్దుకుని వెనక్కొచ్చేయండి అన్నారు నాసా అధికారులు. ఆ అడవిలో ఒక మూల ఒక పాత వస్త్రం కనిపించింది. బహుశా శబరి చివరిసారిగా ధరించిన వస్త్రం కావచ్చు. ఆ పక్కనే ఒక మట్టి పళ్ళెంలో కొన్ని ఎండిన రేగి పళ్ళు కనిపించాయి. వాటిని తాకేసరికి సమయం ఆగిపోయినట్టుగా అనిపించింది. అలాగే అక్కడ సజీవంగా ఉన్న ఒక శ్రీరాముడి విగ్రహాన్ని కూడా కనిపించింది. సరిగ్గా అదే ఏదో ప్రేమపూర్వకమైన భక్తి వాటిని స్వయంగా చెక్కినట్టు అనిపించింది. అప్పుడు వీరేంద్రుడు అక్కడ గోడపైన చెక్కిన లిపిని చూశాడు. అది చాలా బాగుంది. వేల ఏళ్లు గడిచినా కానీ స్పష్టంగా సంస్కృతంలో కనిపిస్తోంది. ప్రేమే అంతిమ సత్యం అని ఉంది. అతను దాన్ని ముట్టుకోకుండా చేతులు జోడించి తల వంచుకుని, అమ్మా శబరి, నీ ప్రేమ ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండదు, అది ప్రపంచానికి మళ్లీ తెలుస్తుంది అన్నాడు. ఇప్పుడు ముగ్గురు సైంటిస్టులు వచ్చారు. అప్పుడు డాక్టర్ ఎమ్మ తనకు శ్వాస వేగంగా వస్తున్నట్టు అనిపించింది. ఆమె పరికరాలను ఆన్ చేసింది. కానీ స్క్రీన్ల మీద సున్నా చూపిస్తున్నాయి. టెంపరేచర్ లేదు, ఎలక్ట్రికల్ సిగ్నల్ కూడా లేదు. కంటికి కనిపించని వైబ్రేషన్ మాత్రమే ఉంది. అది హృదయం నుంచి మాత్రమే వస్తోంది. డాక్టర్ షౌటింగ్ మోకాళ్ల మీద కూర్చున్నాడు. అతని నుదుటిని నేలను తాకించాడు. సైన్స్ ఏదో అనంతమైన ప్రాణికి లొంగిపోయినట్టు అనిపించింది. ఈ ప్రదేశం ఇప్పుడు పరిశోధనా స్థలం కాదు. వీరేంద్ర రాథోడ్ అందరికీ సిగ్నల్ ఇవ్వడంతో అది సజీవ జ్ఞాపకంగా మారింది. ఇక వీరేంద్ర గుడిసె మధ్యలో నిశ్శబ్దంగా కూర్చున్నాడు. కళ్ళు మూసుకుని గాఢమైన ధ్యాన స్థితిలోకి వెళ్ళాడు. ఆ సాధనలో శబరి కోసం ఎదురు చూడడం, అచంచలమైన ప్రేమ, కన్నీళ్లు, శ్రీరాముని కరుణతో ఒక్కటయ్యాడు. కాలపు హద్దులు దాటి ఆ వయస్సుకు ఆ కాలానికి చేరుకున్నట్టు అనిపించింది. అక్కడ రాముడు శబరితో ఇలా అంటున్నాడు, నీ ప్రేమే గొప్ప సత్యం అని. వీరేంద్ర ధ్యానం నుండి మేల్కొన్నప్పుడు అతని కళ్ళు తడిగా ఉన్నాయి. కానీ అతని ముఖం శాంతితో, తేజస్సుతో ప్రకాశిస్తోంది. అతను మళ్లీ జాగ్రత్తగా కుటీరం తలుపు మూసేశారు. పక్కనే కొన్ని రాళ్లతో ఒక చిన్న గుడి కట్టి ఉంది. అక్కడ ఒక లైన్ రాశాడు. ఈ ప్రదేశం ఇప్పటికీ సజీవంగా ఉంది, కానీ దానిని ప్రేమతో చూసేవారికి మాత్రమే కనిపిస్తుంది అని చెప్పాడు. నాసా బృందం అమెరికాకు తిరిగొచ్చి తమ రిపోర్ట్ని బయటపెట్టింది. దాంతో యావత్ ప్రపంచం ఆశ్చర్యపోయింది. ఇక్కడ వీళ్లకందిన ఎలక్ట్రోమాగ్నిఫై పవర్ని శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం కూడా నిర్వచించలేకపోయింది. ఆ శక్తి మరేదో కాదు, స్వచ్ఛమైన ప్రేమ, ఒక ఆధ్యాత్మిక శక్తి. ఈ ప్రత్యేకమైన ఆవిష్కరణ తర్వాత ఐక్యరాజ్య సమితి యొక్క ప్రత్యేక కమిటీ ఈ గుడిసెను ప్రపంచ వారసత్వ సంపదగా ప్రకటించింది. కానీ భారత ప్రభుత్వం వీరేంద్ర రాథోడ్ ఒక ముఖ్యమైన షరతు విధించింది. ఈ ప్రదేశం ఎప్పటికీ పర్యాటక ప్రదేశంగా మారదు, దీనిని ఆత్మ అని పిలిచేవారు మాత్రమే దీనిని చూడగలరు అని చెప్పారు. మరుసటి సంవత్సరం వీరేంద్ర తన గ్రామం ధవల్పూర్కి తిరిగి వచ్చి ఒక ఆధునిక గురుకులాన్ని స్థాపించాడు. పిల్లలకు వేదశాస్త్రం, భారతదేశ ఘనమైన చరిత్రలో సమగ్రమైన సమతుల్య విద్యను బోధించినప్పటికీ దాని యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు కేవలం పరిశోధనకు ఒక వేదికగా మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక ఉద్యమంగా మారింది. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు ఒంటరిగా ఆ గుడిసెకు వెళ్ళి దీపం వెలిగించేవాడు వీరేంద్ర. అతను శబరికి నమస్కరించి ఎటువంటి శబ్దం చెయ్యకుండా వెనక్కి వచ్చేసేవాడు. ఒకసారి ఒక రిపోర్టర్ ఇలా అడిగారు, మీరు ఎప్పుడైనా శ్రీరాముణ్ణి అక్కడ చూశారా అని. లేదు, నేను ఆయన్ని చూడలేదు, కానీ నేను ఆయనను అనుభవించాను. కొన్నిసార్లు చూడడం కంటే అనుభూతి చెందడం చాలా ప్రేమగా ఉంటుంది అని వీరేంద్ర ప్రశాంతమైన చిరునవ్వుతో జవాబిచ్చాడు. భారతదేశ ఆధ్యాత్మిక శాస్త్రం ఎంత గొప్పదో దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి.